హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే, నిన్ననే చూశాను నేను పేపర్లో. ఏంటంటే ఒక ఐఏఎస్ అధికారి మరి ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్లో మరి ఆయన ఒక ఆవిడ్ని చంపి తర్వాత దాన్ని తప్పించుకోవటానికి ఏదో చాలా ప్రయత్నాలు చేశాడు అన్నట్టుగా ఏదో చదివాం పేపర్లలో. అయితే మరి ఇన్ని రోజుల తర్వాత అది బయటకు వచ్చింది. సరే, ఏది ఎప్పుడైనా బయటకు రావచ్చు. ఫిఫ్టీ ఇయర్స్ అన్నట్టుగా అతనికి అధికారి, ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఇంకే ఆఫీసర్ అయినా ఫస్ట్ అతను హ్యూమన్ బీయింగ్, తప్పదు. మనుషులకు ఉండే బలహీనతలు అందరికీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కాస్త రెస్పాన్సిబిలిటీ ఉన్న పొజిషన్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మరి అది ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ కింద సమాజం ముందు మిగిలిపోతుంది. అతను ఫిఫ్టీ ఇయర్స్ అన్నట్టుగా మరి డబ్బులు కూడా బాగా సంపాదించాడు అన్నట్టుగా ఇవన్నీ కూడా పేపర్లో చూసాం. అయితే ఎవరొచ్చి కంప్లైంట్ చేసినట్టుగా అయితే నేను చదవలేదు, కానీ పేపర్లో అయితే ఆ విధంగా వచ్చింది, అది చదివాను. దాని గురించి ఒక రెండు మాటలు చెప్పాలనిపించింది నాకు. ఏంటంటే ఇవాళ రేపు మనీ రిలేషన్స్, మనీ ఒక్కసారి పోగుపడగానే రకరకాలైనటువంటి మరి సుఖాలను అనండి, ఇంకో రకరకాలైనటువంటి వాటిని కోరుతూ ఉంటుంది మనసు. దాంట్లో అనమాట నిగ్రహించుకోకపోతే అదే ఒక్కోసారి చాలా మరి పాతాళంలో తోసేస్తుంది, ఎంత గొప్ప మనిషినైనా సరే. అది చరిత్ర చెప్తున్న సత్యం. మరి ఇక సరే, ఇది ఫ్యూచర్లో ఎంతవరకు నిలబడుతుంది ఏంటి అదంతా కూడా అది ఫ్యూచర్లో చూడవలసిందే మనం. అయినప్పుడు ఇంకో ఒకటి ఏంటంటే ఒక ప్రావర్బ్ ఉంది మనకి. ఏంటంటే అనఫిషియల్ ప్రోవర్బ్ ప్రోవర్బ్ అది చెప్పాలంటే, అక్రమ సంబంధం అనేది ఎప్పుడైనా సరే, ఏ రోజునైనా సరే, ఏ యుగంలో అయినా సరే, ఈనాటికి కూడా అది హత్య లేదా ఆత్మహత్యతో ముగుస్తుంది. ఒక అక్రమ సంబంధం అనేది అది సాగుతున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే బ్రేక్ పడుతుందో రకరకాల కారణాల చేత పడవచ్చు బ్రేక్స్. అది అవతల వాళ్ళ వాళ్ళు కావచ్చు, యువతల వాళ్ళ వాళ్ళు కావచ్చు, ఇంకా ఏ ఏ కారణాలైన వల్ల కావచ్చు. చాలా అసలుకి రేస్ అనేది ఉంటుంది దాంట్లో. దానివల్ల ఒక్కోసారి తప్పనిసరిగా హత్యలు జరుగుతాయి, ఒక్కోసారి ఆత్మహత్యలు జరుగుతాయి. చాలా చాలా ఇన్సిడెంట్స్లో అనమాట, చాలా కేసెస్లో జరుగుతూ ఉంటాయి. మనం పేపర్ ఒక్కసారి చూడండి, ఒక్క నెలపాటు అబ్జర్వ్ చేసి మీరు టిక్ పెట్టుకోండి ప్రతిరోజు.
హత్యలు, ఆత్మహత్యలు అన్నీ కూడా ఎనభై శాతం ఈ అక్రమ సంబంధాలు, extramaritalaffairs ఇలాంటి వాటి వల్ల ఎక్కువ జరుగుతుంటాయి. మనీ కోసం కూడా కాదు. మనీ కోసం జరిగేది ఒక ట్వంటీ పర్సెంట్, ఒక ఇరవై శాతం మాత్రం మనీ కోసం జరిగితే ఒక ఎయిటీ పర్సెంట్ సింహభాగం మరి దీని మీద ఈ రీజన్స్తో జరుగుతుంటాయి. అంటే human instincts, especially these kind of instincts ఎంత బలమైనవి చూడండి, మనిషిని ఏ విధంగా మరి లాగిపారేస్తే చూడండి, ఒక హత్యకి ఆత్మహత్యకి కూడా కారణాలు అవుతుంటాయి ఇవి ఎక్కువగా. కాబట్టి ఎస్పెషల్లీ రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు హ్యూమన్సే ఓకే, కానీ మరి అది చాలా విపరీత పరిణామాలకి దారితీస్తుంది అనేది ఈ న్యూస్ చదివిన తర్వాత నాకు అర్థమైంది. ఇంతకంటే కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, చాలా పేర్లు తెచ్చుకొని మనం ఎన్నోసార్లు చూసి ఎన్నో అవధానాలు చేసి గొప్పవాడిగా అసలు ఆయన చూస్తే దేవుళ్ళో పూజించేవాళ్ళు. ఒక అవధాని గారు, ఆయన ఏదో యుఎస్ఏ అప్పుడు ఫారిన్ కంట్రీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక లేడీతో ఏదో మిస్బిహేవ్ చేశాడని ఒక చిన్న వార్త రావడంతో దాంట్లో మరి నిజం అబద్ధం పూర్తిగా మనకు తెలియదు అక్కర్లేం కాబట్టి ఆ వార్త వచ్చింది. దాంతో అనమాట ఆయన గ్రాఫ్ మొత్తం పడిపోయింది. అంతవరకు ఎంత ఆదరించారో జనాలు, ఆ తర్వాత ఇప్పుడు చూస్తే ఆయన గ్రాఫ్ చాలా వరకు పడిపోయింది, అప్పుడున్నంత ఇది లేదు. కాబట్టి చూసారా, మీరు దొంగతనం చేసిన సమాజం క్షమిస్తుంది, ఎస్పెషల్లీ ఇండియన్ సొసైటీ. కానీ ఇలాంటి వాటిలో ఇదవుతే మాత్రం సొసైటీ క్షమించదు, మన ఇండియన్ సొసైటీ. అది స్పెషాలిటీ ఇండియాలో. మరి ఎవరికి ఇట్లాంటివి ఉండవంటే చాలామంది అవకాశం దొరికితే ఇట్లాగా వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేరని కాదు. కానీ ఇదొక రకమైన హిపోక్రసీ, తప్పదు, ఉన్నవి ఉన్నట్టు చెప్పుకోవాలంటే మరి అలాగే ఉంటుంది. కాబట్టి మరి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ కేసులో కూడా అనమాట ఈయన గారు ఐఏఎస్ ఐఏఎస్ అని చెప్తున్నారు. ఈ డబ్బు అనేది కీలక పాత్ర వహించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన బాగా డబ్బు సంపాదించాడు. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక లేడీతో మరి అలా కొనసాగిస్తున్నాడు రిలేషన్షిప్ అని చెప్పేసి అన్నారు. ఈయనకు హెల్త్ బాగలేక విదేశాలకు వెళ్ళినప్పుడు అనమాట ఈవిడ she connected to some other person అన్నట్టుగా, దాంతో ఈయన కోపం వచ్చి గట్టిగా కొట్టడంతో మరి తల మీదనో ఎక్కడో ఒక సున్నితమైన భావంతో చనిపోయింది అని చెప్పేసి న్యూస్లో చూస్తున్నాం అది. మరి కాబట్టి ఇలాంటివి చూసినప్పుడు అనమాట మరి కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది ఇట్లా. ముఖ్యంగా ఎంత జ్ఞానమైనా ఉండొచ్చు, ఎంత హై పొజిషన్ అయినా ఉండొచ్చు, మరి హ్యూమన్ ఇన్స్టింక్ట్స్ అనేవి కొన్నిసార్లు ఎట్లా ప్లే చేస్తుంటాయి అనేది మనకి ఒక ఉదాహరణగా ఇవన్నీ కూడా నిలిచిపోతూ ఉంటాయి. సరే, మన ఇండియాలో డబ్బు పరపతి ఉంటే చాలా వరకు కూడా మరి ఏం జరుగుతుందో మనకు తెలుసు అన్ని వ్యవస్థల్లో. మరి ఇది ఎంతకాలం ఉంటుంది, మరి ఏ దరికి చేరుతుంది అనేది మనం వేచి చూడవలసింది. Okay, have a nice day. Thank you very much for being with me.